అవును, నిజమే, నేను సాయిచంద్ భార్యనే. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను ఒక కళాకారుడి భార్యను అని చెప్పుకోవడానికి. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంటే రజనీ అన్న పేరు ఒకరికి తెలియకపోవచ్చు, కానీ సాయిచంద్ అన్న భార్య అనే పిలుపు నాకు ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టింది. అది కళాకారుడు తన జీవితంలో ఒక కళాకారుడు సాధించే గౌరవంగా నేను ఫీల్ అవుతున్నా. ముఖ్యంగా ఇటువంటి సంతాప సభలు ఎందుకంటే కొన్ని వందల వేదికల మీద నాయకులను నిలబెట్టేది కళాకారులు. ప్రజలను ఉర్రూ తలూపించి విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి, ఎందుకంటే వాళ్ళ ఆకలి బాధ వాళ్ళకి తెలుసు, కష్టం బాధ వాళ్ళకి తెలుసు, వివక్షత వాళ్ళకి తెలుసు, వాళ్ళ అమ్మ ఏం కష్టపడ్డదో తెలుసు, అయ్య ఏం కష్టపడ్డదో తెలుసు, తోడబుట్టులు ఏం కష్టపడ్డదో తెలుసు. ఊర్లో ఎన్నో సమస్యలను చూసి ఆ సమస్యలు తర్వాత తరాల వాళ్ళు పడొద్దని చెప్పి వాళ్ళ కడుపుల ఆకలిని దాచిపెట్టుకొని పాట పాడుతూ ఊరూరా తిరిగి ఆ కష్టం ఇంకొకరికి ఉండొద్దని చెప్పేటోళ్ళే కళాకారులు. అటువంటి కళాకారులు వందల వేదికల మీద నాయకులను తయారు చేస్తారు. కానీ అటువంటి కళాకారులకు ఒక వేదిక వస్తుంది, అదే ఇటువంటి సంతాప సభ వస్తుంది. అది ఎంత బాధాకరం అంటే బహుశా ఎటువంటి కళాకారులకు గౌరవ వేదికలు రావాలని కోరుకుంటున్నాను నేను, సంతాప వేదికలు రావద్దని కోరుకుంటున్నాను. ఎటువంటి కళాకారుడికైనా కామన్ గా మనిషికి 100 ఏళ్ళు ఉంటది, కళాకారుడికి 1000 ఏళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే సమాజంలో మార్పును ముందుగానే ఊహించే వాళ్ళు కళాకారులు, కష్టాన్ని ముందుగానే తెలుసుకొని పాట రూపంలో చెప్పేటోళ్ళు కళాకారులు, రేపు సమాజానికి ఏం అవసరమో చెప్పేటోళ్ళు కళాకారులు. కాబట్టి ఈ రోజు ఇటువంటి కళాకారుడికి నరేష్కి ఇంత చిన్న వయసులో, ఎందుకంటే ఆ బాధ ఏందో నాకు తెలుసు, ఆ కుటుంబం పడే బాధ ఏందో నాకు తెలుసు. కాబట్టి ముఖ్యంగా నరేష్కు సంతాప తెలుపుతూ ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, శాసనసభ్యులు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ కార్యక్రమాన్ని ముందుండి లేదో నరేష్ కుటుంబానికి ధైర్యాన్ని ఇస్తున్న పుష్పక్కకి, ఎందుకంటే అక్క అన్నది మహిళగా నాకు కొంత స్వార్థం ఉంటుందని, అది స్వార్థం కాదక్క, అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాల్సిన బాధ్యత. ఆ బాధ్యత మీకు ఉన్నందుకు సంతోషము. మీరు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ కుటుంబానికి ధైర్యం ఇచ్చి ఈ రోజు కార్యక్రమాన్ని నడిపిస్తున్నందుకు ముఖ్యంగా మీకు వందనాలు తెలుపుతూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న వేముల వీరేశమన్న గారికి, ఏదైతే కార్పొరేషన్కి చైర్మన్గా చేశారో శ్యాములన్న, అదే కార్పొరేషన్కి సాయిచంద్ చైర్మన్గా చేయడం జరిగింది. సాయిచంద్ తర్వాత నేను చైర్మన్గా చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నారు. మరియు లక్ష్మారెడ్డి అన్న గారు వేదిక మీద ఉన్న యాదగిరి ఉన్న, అలా ప్రతి ఒక్కరికి వేదిక కింద ఉన్న ఏపూరి సోమన్నకు కావచ్చు, గిద్దరామ నర్సయ్యకి కావచ్చు, లేకుంటే ఇంకో రామ నర్సయ్యకి అన్న బ్రదర్కి కావచ్చు, ప్రతి ఒక్క కళాకారుడికి పేరు పేరున వందనాలు. అయితే ఒక పాట గుర్తుకొస్తుంది నాకు ఈ సందర్భంగా, సాయిచంద్ రాసిన పాట. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళ కోసమే మా జీవితం అంకితం, కళే మా జీవితం అని ఒక పాట రాశాడు. ఆ పాటలో ఒకటి ఉంటది, గాత్రమే మా జీవన సూత్రంగా బతుకుతాము అని ఉంటది. నిజమే, ఆ గాత్రమే జీవన సూత్రమై ఊరూరు తిరిగి ప్రతి ఒక్కరి కష్టాన్ని తెలుసుకుంటారు. కానీ మిమ్మల్ని మా జీవన సూత్రం అని నమ్ముకొని వచ్చిన ఒక మహిళ ఉంది, మా ఇంట్లో ఒక భార్య ఉంది అంటే ప్రతి ఒక్క కళాకారుడికి ఒక కుటుంబం ఉంది, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్ ఏంది అని ఆలోచించకుండా ప్రజలు కష్టము నష్టము లేదు రాజకీయాలు ఇలా అనేక అంశాల మీద కళాకారులు స్పందిస్తూ స్పందిస్తూ ఈ రోజు వాళ్ళే లేకుండా పోయి ఆ కుటుంబాలు రోడ్ల మీద పడే పరిస్థితి వస్తుంది. అలా ఏ ఒక్క కళాకారుడి కుటుంబం అలా ఉండొద్దు, మనమందరం వాళ్ళకి అండగా ఉండాలని కోరుకుంటున్నా. ముఖ్య.